బాబా భక్తులందరికీ నమస్తే అండి. బాబా దేవుళ్ళు ఎప్పుడు మీపై ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీరు ఎన్నో రోజుల నుంచి కోరిక తీయడానికి ఎదురు చూస్తున్నారు కదా ఆ బిడ్డ, ఆ కోరిక తీర్చడానికి నేను వచ్చాను బిడ్డ. మరి వింటావా తల్లి? ముందుగా ఒక పీటను తీసుకుని దానిపై పసుపు క్లాత్ వేయండి. ఆ తర్వాత బాబా పటాన్ని పెట్టండి. పెట్టిన తర్వాత 5 ప్రమిదలతో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. బాబాని చామంతి పువ్వులతో అలంకరించండి. బాబాకి ఇలా 5 గురువారాలు ఈ విధంగా పూజ చేసి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే బాబాని పూజించే భక్తులు ఎంతోమంది ఉన్నారు తల్లి, తెలుసు కదా నీకు ఆ విషయం. మరి బాబాని పూజిస్తే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా 5 గురువారాలు నువ్వు ఉపవాసం ఉండి బాబాను పూజించడం వల్ల నీ కోరికలు వెంటనే తీరుతాయి తల్లి. ఇలా 5 గురువారాలు ప్రమిదలతో 5 దీపాలు పెట్టండి. పెట్టిన తర్వాత ప్రసాదంగా కళాఖండం ఉంటుంది కదా, బాబా గారికి ఎంతో ఇష్టమైంది ఆ ప్రసాదము 5 గురువారాలు పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు కోరికన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. బాబాను పూజించడం వల్ల పుణ్యఫలం చాలా లభిస్తుంది. ఇలా 5 గురువారాలు ఉపవాసం చేసి చేయడం వల్ల చాలా మంచి ఫలితం పొందుతారు. ఇలా 5 గురువారాలు పూజ ఎప్పుడు చేయాలి అంటే ఈవినింగ్ 6 నుంచి 9 లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఒకవేళ మధ్యలో మీకు ఒక వారం చేయడం కుదరకపోతే ఆ వారం వదిలేసి నెక్స్ట్ వారంతో కంటిన్యూ చేయొచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ పూజ చేయడం వల్ల ఎన్నో ఫలితాలు పొందుతావు బిడ్డ. నువ్వు ఎంతో బాధపడుతున్నావు, నువ్వు ఉన్న కోరికలు, నీకు అప్పులు తీరడం లేదని బాధపడుతున్న వాళ్ళకి, అలాగే ఉద్యోగం రాని వాళ్ళకి, అలాగే ఇంట్లో కష్టాలు ఉన్న వాళ్ళకి ఈ పూజ చాలా శుభకరం బిడ్డ. ఈ పూజ చేస్తావు కదా బిడ్డ. ఓం సాయిరామ్.